ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
Matrudevobhava. ఇప్పుడు మనము కర్కాటక రాశి వారికి జూలై నెలలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెలలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇది కేవలం గోచారం మాత్రమే, జాతకంతో అనుసంధానం చేసుకోవాలి. ఇదే జాతకం అని మాత్రం మీరు భ్రమపడవద్దండి. ఇందులో బాగలేకపోయినా అందులో బాగుండొచ్చు, అందులో బాగలేకపోయినా ఇందులో బాగుండొచ్చు. ఈ విధమైనటువంటి అన్ని కలిపితే కానీ మొత్తం ఫలితం అంతా బయటికి రాదు. అందుచేత ఇదే జాతకంగా మాత్రం మరి మీరు భ్రమించవద్దండి. అది నా యొక్క సూచన. సూచన కాదండి, శాస్త్రం ఇది. నేను చెప్పే సూచనే కాదు, శాస్త్రమే నేను చెప్తున్నాను. ఓకేనండి. ఇప్పుడు ఏంటంటే ఈ కర్కాటక రాశి వారికి ఈ జూలై నెలలో తృతీయంలో కేతు సంచారము, అష్టమంలో శని సంచారము, భాగ్యంలో రాహు సంచారము, ఏకాదశ స్థానంలో గురు సంచారము. ఈ నాలుగు గ్రహాలు నెలంతా ఒకే రాశిలో సంచారం చేస్తూ ఉంటాయండి. ఇక రవి సూర్యుడు ఆయన మిథున కర్కాటక రాశుల్లో రెండు రాశుల్లో సంచారం జరుగుతూ ఉంటుంది. అలాగే కుజుని యొక్క సంచారం కూడా మేషము తదుపరి వృషభ రాశుల్లో రెండు రాశుల్లో సంచారం జరుగుతున్నది. అలాగే ఇక బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే కర్కాటకము సింహ రెండు రాశుల్లో సంచారం జరుగుతున్నది. శుక్రుని యొక్క సంచారము మిథును తర్వాత కర్కాటకం రెండు రాశుల్లో సంచారం జరుగుతున్నది. ఈ వీటి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే మిథున రాశి వారికి, కర్కాటక రాశి వారికి తృతీయంలో కేతువు అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలు కలగజేస్తూ ఉంటాడు. తద్వారా మీ మిత్రుల యొక్క, మీ కుటుంబ సభ్యుల యొక్క, మీ వ్యాపార స్థలంలో కావచ్చు, ఉద్యోగ స్థలంలో కావచ్చు, అందరి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు పుష్కలంగా లభిస్తూ ఉంటాయి. ఇక్కడ వీరికి ఈ కర్కాటక రాశి వారికి అష్టమంలో శని, ఇది దీన్ని అష్టమ శని అంటారు. ఈ అష్టమ శని అనేది కూడా కొంచెము జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి.
సరే, ఇకపోతే భాగ్యంలో రాహు ఉన్నాడు. ఇది భాగ్యంలో రాహు కూడా అంత శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలడు. కాకపోతే మీకు గురువు ఏకాదశి స్థానంలో ఉన్నారు ఈ కర్కాటక రాశి వారికి. ఈ కర్కాటక రాశి వారికి ఏకాదశి స్థానంలో ఉన్నటువంటి గురువు కూడా చాలా చక్కటి శుభ ఫలితాలన్నీ ఇస్తూ ఉంటారు. అయితే ఇక్కడ గురువు వల్ల ఏకాదశి స్థానంలో ఉండడం వల్ల మీకు ధనానికి ఇబ్బంది రాకుండా చాలా సౌ చక్కటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటారు. ఇక మనం రవి గ్రహము, కుజగ్రహము, బుధగ్రహము, శుక్రగ్రహము ఈ ఈ నాలుగు గ్రహాలు కూడా మనకి కొద్ది రోజులు ఒక రాశి యందు, తదుపరి మరొక ముందు రాశిలోకి వెళ్ళి సంచారం, రెండు రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నది. ఈ రెండు రాశుల్లో సంచారం చేసేటటువంటి గ్రహాలు శుభ అశుభం కావచ్చు, లేదా అశుభం శుభం కావచ్చు. ఇందులో ఇది చేస్తే అందులో అది ఉండొచ్చు. ఈ విధమైనటువంటి ఫలితాల ద్వారా మనకి ఈ రెండు గ్రహాలలో సంచారం చేసే గ్రహాల ద్వారా ఫలితాలుగా ఉంటాయి. అయితే ముఖ్యంగా వీళ్ళకి చెప్పవలసి చెప్పవలసి వచ్చింది ఏంటంటే ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసంలో స్థానచలనం ఒకటి గోచరిస్తూ ఉన్నదండి కర్కాటక రాశి వారికి. అలాగే తరచూ ప్రయాణాలు చేసేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉన్నది. అదేవిధంగా ఆత బంధువులకి కొంచెం బాగా దగ్గర వాళ్ళకి ఎవరికో కొంచెం అనారోగ్యం చేసేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఆ విధంగా ధనం వ్యయం అయ్యేటువంటి పరిస్థితి కూడా కనబడుతూ ఉన్నది. ఆ విధంగా మీరు కొంతమంది బంధుమిత్రులతో కొంతమందితో విరోధం ఉంటుంది, కొంతమందితో కొంచెము మిత్రత్వం కూడా కలుస్తూ ఉంటుంది. రెండు కలిసే అవకాశం ఉంది, శత్రుత్వం మిత్రత్వం కూడాను. అదేవిధంగా ధన నష్టం కూడా జరుగుతుంటుంది. రోగాల వల్ల కూడా కొంచెం ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. అదే మీ మన సబ్ మన కుటుంబ సభ్యులు కావచ్చు, మన మనకు సంబంధించిన వారి యొక్క దానివల్ల ఆ విధంగా మీరు యత్నకార్యసిద్ధి ఏదైనా ఉన్నట్టయితే కొంచెము మీరు ఖచ్చితంగా సగం వరకు అందులో విజయం సాధించగలుగుతారు. ఎందుకంటే రెండు గ్రహాల యొక్క అనుకూలత నాలుగు అంటే నెల రోజులు పూర్తిగా ఒకే రాశిలో ఉండేటువంటి గ్రహాల యొక్క అనుకూలత మీకు గురువు యొక్కయు కేతు యొక్క అనుగ్రహం వల్ల మీకు మీరు అనుకున్నటువంటి పని ఖచ్చితంగా సగం వరకు పైనే మీరు పూర్తి చేయగలుగుతారు. మిగతా వాటి అన్నిటికీ కొంచెము పూర్తి విజయం సాధిస్తారని చెప్పలేము, కానీ పని మాత్రం చాలా వరకు పని పూర్తవుతుంది. ఈ విధంగా ఉంటుంది. అందుచేత మీరు ఖచ్చితంగా మిగతా గ్రహాలకి మనం చెప్పుకుంటున్నట్టే ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగానే నవగ్రహ స్తోత్రాలు కానీ, పారాయణ కానీ, బీజాక్షరాలు కానీ ఏదో ఒకటి చేసుకోండి. అయితే సంవత్సర కాలం పాటు ఉన్నటువంటి ఈ ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారికి ఈ శనికి సంబంధించి అష్టమ శని అంటారు. ఇది కొంచెము ఇబ్బంది కలిగించే పరిస్థితి కాబట్టి ఒకసారి నువ్వుల దానం ఇంకా మీకు ఏమైనా ఆర్థిక పరిస్థితి బాగున్నట్టయితే శనికి జపం చేయించుకోండి. లేదు ఆర్థిక పరిస్థితి అంత మాత్రం ఉంది అంటే దానికోసం మీరు ఏదో ఏడు వేలో ఆరు వేలో ఎంతో ఖర్చు పెట్టేది చేయక్కర్లేదు. ఒక పది రూపాయలు నువ్వులు తీసుకోండి, దాంతోపాటు చిన్న ఇనప ముక్క చేర్చండి, ఒక నల్ల బట్ట జాకెట్ బట్టలో దాన్ని కట్టి ఒక బ్రాహ్మణుడికి ఆ సంకల్పం చెప్పించి దానం ఇవ్వండి. ఆ దోషం పోయేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇది కొంచెము ఇది తప్పకుండా మాత్రం చెయ్యండి, అష్టమ శని కదా, అంచేత ఈ పరిష్కారం మాత్రం.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
ఇప్పుడు మనము మీనరాశి వారికి జూలై నెలలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెలలో గోచారం ఎట్లా ఉన్నది తెలుసుకునే ప్రయత్నం, సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అలాగే దానికి ఒకవేళ గ్రహాలు అనుకూలత ఉంటే సరే సరి, గ్రహాలు ప్రతికూలత ఉన్నట్టయితే వాటికి ఏం చేసుకోవాలి పరిష్కారంగా అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు మీనరాశి వారికి తీసుకున్నట్టయితే రాశిలోనే జన్మంలోనే రాహువు, జన్మంలోనే రాహువు, తృతీయంలో గురువు, సప్తమంలో కేతువు, వ్యయంలో శని. ఇది కూడా ఈ మీనరాశి వారికి కూడా ఏలినాటి శని ఉన్నది. అయితే ఇప్పుడు నాలుగు గ్రహాలు, ఈ నాలుగు గ్రహాలు ఒక నెలలో ఒకే రాశిలోనే జూలై నెల అంతా కూడా మనకి ఈ రాశుల్లోనే ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి మాసం అంటున్నాం, కానీ చెప్పాలంటే ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ గ్రహాలు ఇక్కడే ఉంటాయి, ఎక్కడికి మారవు. ఇదే ఫలితాలు ఈ నాలుగు గ్రహాల వల్ల ఇదే ఫలితాలు ఉంటాయి. ఓకే, అయితే ఇంకా రవి, కుజ, బుధ, శుక్ర ఈ గ్రహాలను కనుక మనం తీసుకున్నట్టయితే మనకి రెండు రెండు రాసుల్లో సంచారం జరుగుతూ ఉన్నది. రెండు రెండు రాసుల్లో సంచారం జరగటం వల్ల శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అయితే శుక్రుడు మాత్రం ఇక్కడ మనకి శుక్రుడు మనకి మిథున నాలుగు ఐదు స్థానాల్లో సంచారం చేయటం వల్ల రెండు రాసుల్లోనూ కూడా శుభ ఫలితాలే ఇస్తూ ఉన్నాడు పూర్తిగా శుక్రుడు. అయితే మిగతావన్నీ రవి, కుజ, బుధ ఇవన్నీ కూడా మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటాయి, శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఇక్కడ లగ్నం అదే రాశిలోనే రాహు, అది కొంచెము సశాస్త్రంగా వివరించుకుందాము. రాహుర్జన్మగతో భయం చ కలహం సౌభాగ్యం అక్షయే విత్తభ్రంశం మహస్సుకేరిపు భయం చాష్టౌ చ చోరాద్భయం అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోందండి. రాహు గనక జన్మల్లో ఉన్నట్టయితే భయంగా ఉంటుంది, భయం భయంగా ఉంటుంది, ఎందుకనో తెలవదు, ఏంట్రా జీవితం ఏంటో అనిపిస్తూ ఉంటుంది. సంసారం గురించి, తన గురించి, తన పిల్లల గురించి, మనవల గురించి, వ్యాపారం గురించి, అన్నిటి గురించి ఏదో భయం భయం పట్టి పీడిస్తూ ఉంటుంది జన్మల్లో కనుక రాహు ఉన్నట్టయితే గోచార రీత్యా. ఇకపోతే తృతీయంలో గురువు, ఆయన కూడా కొన్ని కొన్ని తృతీయంలో గురువు కూడా కొన్ని చిన్న చిన్నపాటి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం కూడా గురువు వల్ల ఏర్పడుతూ ఉంటుంది. అలాగే అక్కడ మనకి గోచార రీత్యా గురువు తృతీయంలో ఉండటం వల్ల కొంచెము ఎవరి యొక్క సహాయ సహకారాలు, ఇంతకాలం మీకు ఎవరినైనా సహాయ సహకారాలు మాట మాట మనస అంటే మాట కావచ్చు, ధనం కావచ్చు, మీకు అండగా ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంచెము ఎందుకనో ఈ నెలలో కొంచెము మీకు అందుబాటులో ఉండరు. ఉన్నా కూడా మీకు సరి అయినటువంటి రెస్పాన్స్, ఇన్నాళ్ళు ఇచ్చినటువంటి రెస్పాన్స్ ఇవ్వరు, మీకు ఆ సహాయ సహకారాలు అందించరు. మీ ఉద్యోగం చేసే దగ్గర కావచ్చు, వ్యాపారం చేసే దగ్గర కావచ్చు, కుటుంబంలో కావచ్చు, కొంచెం వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. ఇకపోతే సప్తమంలో కేతువు, ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం కదండి శ్లోకం, అది రాహుకి కేతుకి కూడా ఆ అదే శాస్త్రం అదే చెప్పింది, అదే శ్లోకం. ఇక్కడ ఇందులో ఏంటంటే జన్మంలో రాహు భయాన్ని కల్పిస్తూ ఉంటే, ఏళ్ళలో ఉన్నటువంటి వాడు రిపు భయం, అంటే శత్రువుల యొక్క శత్రువుల వల్ల భయం, మన శత్రువుల వల్ల భయపడాల్సిన పరిస్థితి. ఏమో చేస్తారు, కొంచెం పద్ధతి బాగలేని వాళ్ళు ఏముందండి, మూర్ మూర్ఖంగా ఉండేవాళ్ళు ఏదైనా చేస్తారు, దేనికి వెనకాడరు, భయం ఉండదు, బాప బాప భీతి ఉండదు. ఈ విధంగా వాళ్ళ యొక్క వ్యవహారం అంతా నడుస్తూ ఉంటుంది. అంచేత రిపు భయం అని చెప్పేసి ఏడో స్థానంలో కేతు ఉండటం వల్ల ఆ విధంగా, అలాగే వ్యయ స్థానంలో ఉన్నటువంటి శని, ఏళ్ళనాటి శని చెప్పుకున్నాం కదండి, అన్ని రకాలుగాను కొంచెం ఇబ్బందులు పాలు చేస్తూ ఉంటాడు. ఏళ్ళనాటి శని గురించి కానీ వీటి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవకాశం అవసరం ఏమి ఉండదు, అందరికీ తెలుసు.
చాలామందికి మీకు కూడా తెలిసే ఉంటుంది. అంచేత ఏ స్థానంలో డబ్బులు ఖర్చు అవ్వటం, అనుకున్న పనులు ముందుకెళ్ళకపోవటం, ఈ విధంగా చూసినట్టయితే ఈ నా ఒక్క నెలలో ఒక రాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహ నెలలో ఒకే రాశిలో ఉండే నాలుగు గ్రహాలు కూడా అనుకూలత లేదు. అలాగే పోతే ఇక రవి, కుజ, బుధ, శుక్ర వీళ్ళిద్దరూ కూడా అందరూ కూడా రెండు రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఆ సంచారం చేయటం వల్ల, ఆ విధంగా సంచారం చేయటం వల్ల మనకి రెండు రాసుల్లో సంచారం ఎలా అవుతుందంటే అక్కడ మిథున కర్కాటకం అంటే మూడు నాలుగు స్థానాలలో కొంచెం సంచారం చేస్తుంది. ఆ మూడు నాలుగు సంచారంలో చేయటం వల్ల శుక్రుడు చేయడం వల్ల ఏంటంటే మనకి మూడో స్థానంలో ధనలాభాన్ని, నాలుగో స్థానంలో స్త్రీ సౌఖ్యాన్ని ఇస్తాడు శుక్రుడు. ఒక్క గ్రహం మాత్రం మీకు రెండు రాసుల్లోనూ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంది. మిగతా గ్రహాల గురించి కూడా బాగాలేదని మీరేం కంగారు పడిపోక్కర్లేదండి. ఇది శాస్త్రం చెప్పిందే నేను చెప్తున్నాను, మిమ్మల్ని భయపెట్టాలని కాదు. కొంచెం అను అనుకూలత తక్కువగా ఉంది, ప్రతికూలత ఎక్కువగానే ఉంది. కొత్త పనులు ఏవి ప్రవేశపెట్టకండి, ఏవి ప్రారంభించకండి, ఎందులోనూ ఇన్వెస్ట్ చేయమాకండి, ఎవరికి అప్పు ఇవ్వమాకండి, ఎవరికి హామీలు ఉండమాకండి, కొంచెం మాట కటువు తగ్గించుకోండి, ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి, సమయానికి భోజనం చేయడం, సమయానికి పడుకోవటం, వీలైనంత ఎక్కువగా మీ పని ఏదైతే ఉందో ఆ పని చేసుకుని ఆధ్యాత్మిక విషయాలతోటే కాలక్షేపం చేయండి. ఏదో దైవనామం స్మరణ చేసుకోండి. మీ ఇష్టదైవం ఎవరో ఒకరు ఉంటారుగా, మనకు చాలామంది ఉన్నారుగా దేవుళ్ళు, ఏదో దేవుడు మీ ఇష్టదైవం, ఆ ఇష్టదైవం చేసుకుంటూ ఉండండి నెల రోజుల పాటు. అయితే ఈ నాలుగు గ్రహాలు కూడా మనకి ఈ మీనరాశి వారికి ఉన్నటువంటి శని, రాహు, గురు, కేతు ఈ నాలుగు గ్రహాలు కూడా సంవత్సరం ఈ నెల కదా, ఒక్క నెలే కాదండి, సంవత్సరం అంతా కూడా ఇక్కడే ఉంటాయి. కాబట్టి వీలైతే మీ ఆర్థిక పరిస్థితి బాగుంటే జపశాంతులు చేయించుకోండి. నాలుగు గ్రహాలు అంటే సామాన్యమైన విషయం కాదు. అంటే సామాన్య అంటే పేదవారికి కొంచెం కష్టమే కదండి. ఒకవేళ దానికి సిద్ధపడితే మీరు చేయించుకోండి, లేదంటే దానికి కొన్ని సూక్ష్మమైన మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల ద్వారా మనం మేము చేస్తూ ఉంటాము, చేస్తున్నాం కూడా చాలామందికి. ఎందుకంటే నాలుగు గ్రహాలు అయినప్పటికీ ఇంచుమించుగా మీకు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు డిమాండ్ చేస్తారు. డిమాండ్ చేయడం ఏంది, అవ్వాలి మరి, ఒక్కడి వల్ల అయ్యే పని కాదు కదండి. దానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి పూజలు ఉన్నాయి, అవి మనం చేద్దాము. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు మా నెంబర్కి. మీరు ఈ హైదరాబాద్లోనే ఉండాలని కూడా లేదు, మీరు ఏ జిల్లాలోనైనా ఉండండి, ఏ రాష్ట్రంలోనైనా ఉండండి, ఏ దేశంలోనైనా ఉండండి, చేస్తూనే ఉన్నాం అందరికీ. ఈ విధంగా చేసుకున్నట్టయితే ఈ మీనరాశి వారి నిజం చెప్పాలంటే అందరికంటే ఈ పన్నెండు రాసుల్లో మీనరాశి వారికే గోచారం బాగాలేదు. జాతకం బాగుండొచ్చు, అంత మాత్రం కంగారు పడమాకండి. జాతకం బాగుంటే అనుకోండి దీని ప్రభావం చాలా తక్కువ ఉంటుంది. అయితే ఈ నాలుగు గ్రహాలు మాత్రం సంవత్సర కాలం పాటు ఇక్కడే ఉంటాయి. కాస్త వాటి గురించి తగు జాగ్రత్త తీసుకోండి. మీకు వీలైతే మమ్మల్ని సంప్రదించవచ్చు మీకు అవసరమైతే. శుభం భూయాత్.